హలో అండి, గుడ్ మార్నింగ్. నేను చూపిస్తున్నది సిలోన్ బచ్చలండి. దీన్నే బెంగుళూరు బచ్చలి అని కూడా అంటారు. ఇవి అక్కడ మామిడి చెట్టు దగ్గర ఒకటి, ఈ పక్కన గులాబీ చెట్టు పాడైపోయిందిలేండి, గడ్డి అంతా మొలిచేసి. ఇక్కడ ఒకటి, అలాగా ఇక్కడ రెండు మూడు అలాగ వచ్చేసాయండి. తర్వాత ఇప్పుడు తాతయ్య గారు తీసుకొచ్చారు ఈరోజు ఒలిచేసి పప్పులోనే వేయడానికి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆ కాళ్ళు తీసి నాటుదామనేసి తీసుకొచ్చానండి. ఇక్కడ ఒక ప్లాస్టిక్ టబ్లోను పాడైపోయింది, గన్ని గ్రో బ్యాగ్ పెట్టాను. పెట్టేసి మట్టి ఉన్నదిలేండి అందులో పాతది కొంచెం, దాన్ని సరిచేసేసి నీళ్ళు వేసాను. నీళ్ళు వేసి ఆ కొమ్మలన్నీ నాటానండి. ఈ కొమ్మలన్నీ నాటేస్తే మనకి ఓ నెల రోజులు లోపటే వచ్చేస్తాయని అనుకుంటాను. ఆ తర్వాత ఇక్కడికి ఆ టబ్బుకి ఎండ తగిలేస్తుంది సగం, అందుకనే కొన్ని ఒక క్లాత్ కూడా కప్పాను తర్వాత నాటేసిన తర్వాత. పప్పులోని వేసేటప్పుడు ఈ ఆకుకూర కొంచెం చింతపండు పులుసు వెయ్యాలండి. కొంచెం ఒక పెద్ద టేబుల్ స్పూను చింతపండు గుజ్జు వేస్తే టేస్ట్గా ఉంటుంది. అవి పారేయడం ఇష్టం లేక అలాగా నాటాను. చూద్దాం, హార్వెస్ట్ చేసినప్పుడు మళ్ళీ మీకు చూపిస్తానండి. నా ఛానలు మా channel Tatayya Bamma vlogs and cooking channel పెట్టాం కదా, మీకు నచ్చితే ఈ కంటెంట్స్ అన్నీను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మాకు సహాయం అందించండి. కొమ్మలన్నీ పాతేసానండి. అక్కడ ఒక గార్డెన్ చైర్ ఉంటే పెట్టి ఒక క్లాత్ అలాగా కప్పుతున్నాను, అది ఎగరకుండా కిందన రాళ్ళు అవన్నీ పెట్టాను. విపరీతమైన గాలి వచ్చేస్తుందండి. సీకో ఇవన్నీ ఇలాగ వస్తుంది. ఇలాగ వచ్చిన తర్వాత మనం హార్వెస్ట్ చేసేసుకోవాలండి. ఇంట్లో ఉన్న కూర చాలదు కదా అని ఆకుకూర మళ్ళీ పట్టుకొచ్చారు.
ఇది డెకరేటివ్ ప్లాంట్ టైప్ అండి. ఆర్నమెంటెడ్ ప్లాంట్ అంటారు, మరి డెకరేటివ్ ప్లాంట్ అంటారో తెలీదు. ఇలాంటివి ఉన్నాయి రెండు చెట్లు. ఇటు ఒకటి పెట్టాము వాష్ బేసిన్కి, అటుపక్క ఒక ఒకటి పెట్టాము. ఈ గడ్డి అది బాగా మొలిచిపోయిందండి మొక్కల్లోనూ. నేను అమెరికా వెళ్ళిన తర్వాత అక్కడ ఈ రెండు నెలల పదిహేను రోజులు ఉన్నాం కదండి. వచ్చిన తర్వాత అన్నీ గడ్డి మొలిచిపోయి ఉన్నాయి. మరి నాకు కూడా ఖాళీ అవ్వలేదు. మళ్ళీ వైజాగ్ వెళ్ళే పని వచ్చింది. వెంటనే వన్ వీక్లో వైజాగ్ వెళ్ళాము. ఈ తిరగడాలు అవి ఇవి వల్ల అవ్వలేదు. ఇది వేరేగా చిన్న గోళంలోనే నాటేస్తే వస్తుందండి. అది ఆ తర్వాత కొంచెం పెద్ద గోళంలోనూ వేసుకుంటే బాగుంటుంది. మనకి ఎంట్రన్స్ డోర్ దగ్గర అటొకటి ఇటొకటి పెట్టుకుంటే బాగుంటాయి రెండు చెట్లు. ఇది మొండి మొక్కేనండి, బాగానే వచ్చేస్తుంది ఎప్పుడు పెట్టినా సరే. చిన్న కొమ్మ మనం కట్ చేసి పెట్టేసుకోవచ్చు. చిన్న పై చిగురు అలా కట్ చేసి పెట్టేసుకున్నా వచ్చేస్తుందండి. ఆ చిన్న గోళంలోనూ పెడుతున్నాను. తర్వాత కొంచెం ఎదిగిన తర్వాత పెద్ద గోళంలో పెడతాను. అదే ఆకులు అవి బాగుంటాయండి. చాలా మంచి రెండు కలర్స్లో వస్తుంటాయి. గ్రీన్ వస్తుంది, అలాగా రెడ్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఏం లేదు, రెండు సార్లు రెండు రోజులకి ఒకసారి నీళ్ళు వేస్తే సరిపోద్దండి. దీనికి ఎక్కువ ఏమి ఎరువులు అవి వేయక్కర్లేదు. రెండు రోజులకి ఒకసారి నీళ్ళు వేస్తే చాలు. ఈ ఏరియాకి కొంచెం ఎండ వస్తుంది లైట్గా. బాల్కనీ ఆ పై చిగురు తీసి మనం మెట్లను పెట్టేస్తే అలా గుచ్చేసామనుకోండి, అలా నాటేస్తుందండి. ఇప్పుడు ఈ మొక్క అలాగా నాటిన మొక్కే, అది ఇప్పుడు సెపరేట్ చేసాం, చేసి గోళంలో వేసాను. చిన్న గోళంలో పెంచినా వచ్చేస్తుందండి. అది ఎంట్రన్స్లో పెట్టుకోవచ్చు, బాల్కనీల్లో పెట్టుకోవచ్చు, ఎక్కడ పెట్టినా అందంగా ఉంటుంది.